చూడగానే తినాలనిపించేలా ఎక్కువ గ్రేవీతో చపాతీ, రైస్, పులావ్ ఇలా దేనిలోకైనా సరే ఎంతో రుచిగా ఉండే chicken curry ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Maa Voori Ghumaghumalu. ముందుగా 2 స్పూన్ల నువ్వులను తీసుకొని 10 నిమిషముల పాటు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఈలోగా మనము 3 ఉల్లిపాయలను, 4 పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి ముందుగా మనం నానబెట్టి పెట్టిన నువ్వులను వేయాలి. ఈ నువ్వులతో పాటుగా అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేయాలి. మీడియం సైజు 3 టమాటాలను ముక్కలుగా కోసి మిక్సీ జార్లో వేయాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, మెత్తగా చేయాలి. కేజీ చికెన్ను తీసుకొని పసుపు వేసి బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను విత్ స్కిన్ తీసుకున్నాను, మీకు ఇష్టం లేకపోతే వితౌట్ స్కిన్ తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ పోయాలి. నేనైతే 4 స్పూన్ల ఆయిల్ వేశాను. నూనె వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలను వేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను 2 నిమిషముల పాటు ఈ విధంగా కలుపుతూ వేయించి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మగ్గించాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తరువాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేయాలి. ముందుగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుతూ వేయించాలి. ముందుగా మిక్సీ చేసి పెట్టిన పేస్ట్ను వేసి ఈ మొత్తం కూడా కలిసే విధంగా కలుపుతూ వేయించాలి. ఈ మొత్తం కూడా కలిసిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించాలి. ఇప్పుడు ఇందులోనికి ముందుగా శుభ్రం చేసి పెట్టిన చికెన్ను వేయాలి. ఈ చికెన్తో పాటుగా రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు, 2 స్పూన్ల కారం వేసి ఈ మొత్తం కూడా బాగా కలిసేంత వరకు కలపాలి. ఇలా బాగా కలిసిన తర్వాత మూత పెట్టాలి. ఇలా మూత పెట్టడం వలన చికెన్లో నుంచి నీరు వస్తుంది. ఉప్పు కారం అన్నీ కూడా చికెన్కు పట్టే విధంగా ఒకసారి బాగా కలిపి ఈ నీరంతా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టి ఉడికించాలి. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే 70% ఉడికిపోతుంది. ఆయిల్ పైకి తేలి చూడటానికి చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టి ఉడికించాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో చేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే చికెన్ అస్సలు ఉడకదు. కర్రీ అనేది మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
చికెన్ పూర్తిగా ఉడికిన తర్వాత కొద్దిగా గరం మసాలా పౌడరు, కొంచెం కొత్తిమీర వేసి ఈ మొత్తం కూడా బాగా కలిసే విధంగా కలిపి ఒక నిమిషం పాటు ఉడికిస్తే ఇంకా మన chicken curry అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఎక్కువ గ్రేవీతో ఉండే ఈ chicken curry chapati, rice, pulao ఇలా దేనిలోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.